గుడివాడ ప్రజల చిరకాల కోరికైన రైల్వే గేట్లపై ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చివరి దశ చేరుకున్నాయని మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడు వల్లభనేని బాలశౌరి తెలిపారు. 6 నెలల్లో ఫ్లైఓవర్ ప్రజలకు అందుబాటులోకి వస్తుందని ఆయన ప్రకటించారు. గుడివాడ పట్టణంలో నిర్మితమవుతున్న ఆర్ఓబీ నిర్మాణ పనులను పేద కాలువ సెంటర్లో ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎన్హెచ్ అధికారులు ఫ్లైఓవర్ నిర్మాణ పనుల పురోగతిని వివరించారు. అనంతరం పలు అంశాలపై అధికారులతో ఎంపీ మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మీడియాతో మాట్లాడుతూ గుడివాడ ప్రజల చిరకాల కోరికైన ఫ్లైఓవర్ నిర్మాణ పనులు 70% పూర్తయినట్టు చెప్పారు. ఎప్పటికప్పుడు నిర్మాణ పనుల నాణ్యతను ఎమ్మెల్యే రాము పరిశీలిస్తున్నారని ఆయన అన్నారు. అధికారులు తెలిపిన చిన్నపాటి సాంకేతిక సమస్యలు 15 రోజుల్లో పరిష్కారమయ్యేలా కృషి చేస్తామన్నారు. పార్లమెంట్ సభ్యుడిగా గుడివాడ అభివృద్ధి కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారని ఎంపీ బాలశౌరి పేర్కొన్నారు. గుడివాడ పట్టణంలోని మెయిన్ రోడ్డు నిర్మాణానికి 20 కోట్లతో ప్రతిపాదనలు పంపామని, అవి త్వరలో ఆమోదం పొందనున్నట్లు ఎంపీ చెప్పారు.
గుడివాడ రెండు రైల్వే గేట్ల మధ్య ఉన్నటువంటి సమస్య, ఈ ఫ్లైఓవర్ దాదాపు 350 కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నిధులు శాంక్షన్ కావటం దాదాపు 70% కూడా పనులు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు కొన్ని రైల్వే యొక్క అనుమతులు తోటి ఇంకొక 5-6 నెలల్లో మోస్ట్లీ దాదాపుగా ఈ రైల్వే బ్రిడ్జ్ మొత్తం కూడా కంప్లీట్ కాబోతా ఉంది. ఒక పక్క మచిలీపట్నం పోవటానికి వీలుగా సబ్వే, అదే రకంగా ట్రాఫిక్ ఏది కూడా గుడివాడ టౌన్లోకి పోకుండా డైరెక్ట్గా అటు ముదినేపల్లి వైపు విధంగా కూడా ఈ బ్రిడ్జిని చక్కగా డిజైన్ చేయటం జరిగింది. ఇంకొక 5-6 నెలల్లో ఇది గుడివాడ ప్రాంత ప్రజానికానికి అందరికీ కూడా దీన్ని అంకితం చేస్తాం. ఎప్పటికప్పుడు దీన్ని నాణ్యతను గురించి కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యే గారు కానివ్వండి, వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, అందరు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను కూడా నాకు చేతనైనంత వరకు గుడివాడ అభివృద్ధికి అన్ని విధాలుగా కూడా నా సహకారం అందిస్తూ ఉన్నాం. సో ఈ బ్రిడ్జి చిరకాల కోరిక ప్రజానికానికి. అటువైపు పామర్రు నుంచి వచ్చేటువంటి జనానికి కానివ్వండి, లేదా ఇటు ముదినేపల్లి వెళ్ళేటువంటి జనానికి కానివ్వండి, లేదా మచిలీపట్నం వెళ్ళేటువంటి జనానికి కానీ ఈ రెండు రైల్వే గేట్ల మధ్య ఇబ్బందులు పడకుండా ఒక 350 కోట్లతోటి దీన్ని నిర్మించడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. దీన్ని త్వరలోనే ప్రజలకి, గుడివాడ ప్రాంత ప్రజానికానికి అందరికీ కూడా ఈ బ్రిడ్జిని అంకితం చేస్తాం.
రైల్వే గేట్ పర్మిషన్ ఉందా సార్?